Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము సొద్దాల వడలు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? సొద్ద వడలు చాలా చాలా రుచిగా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎలా చేయాలి, ఏమేమి వేయాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి మరి ఇది సొద్దపిండి అన్నమాట. సొద్దలు బాగా కడిగి ఆరబోసి గాలిచ్చి ఆరబోయాలి ఫ్రెండ్స్. అంటే సొద్దల్లో మట్టి కిరుకు మట్టి ఉంటుంది కాబట్టి అవి గాలిచ్చి కడిగి ఎండబోసి తర్వాత మిషన్ పట్టించానన్నమాట. సొద్దపిండి చూడండి చాలా ఫ్రెష్గా బాగుంది. కేజీ సొద్దపిండి ఫ్రెండ్స్ ఇది. ఈ కేజీ సొద్దపిండికి అర కేజీ బెల్లము, స్వీటు ఎంతైనా వేసుకోవచ్చు, ఎంతైనా అంటే ఒక ముక్కాలు కేజీ అలా పట్టది, కానీ మేము కొంచెం అరకిలో వేస్తున్నాను అన్నమాట, కొంచెం తక్కువగా బాగుంటుంది. వంద గ్రాములు కొబ్బరి, కొంచెం ఏలక్కాయలు వేసి మిక్సీ పట్టి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఎలా చేయాలి ఏంది అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం నీళ్ళేసి ఒక అర గ్లాస్ నీళ్ళు వేసాను. ఇప్పుడు బెల్లం వేసేస్తున్నాను. కరగబెట్టి ఏమైనా కిరుకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కిరుకు తీసేస్తే బాగుంటుంది. కొంచెం ఏమైనా ఇసుక కరకర ఉంటుందని అందుకు ఇది కొంచెం కరిగిచ్చి తేరు పట్టేద్దాం మరి, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, బెల్లం ఇలా కరగబెడితే చాలు ఫ్రెండ్స్, పాకం రాబడలేదు. చూడండి బెల్లం బాగా కరిగిపోయింది అన్నమాట. ఇప్పుడు తేరేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఏమైనా ఉంటుంది డస్ట్ అని ఫ్రెండ్స్, అంతేను. ఇలా వేసేసి ఇప్పుడు కలపాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం కలుపుతా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత వచ్చింది లాస్ట్లో చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. డస్ట్ అంతా తీసేస్తే బాగుంటుంది మరి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. ఇప్పుడు కలిపేద్దామా? ఇలా కలిపేసి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, సరేనా
ఆ కొబ్బరి వేయండి.
ఫ్రెండ్స్? ఇలా కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి కాగింది కదా, ఇలా వడ వదులుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క వడ ఇలా అన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. ఇలా కాలాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో సద్ద వడలు. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, పిల్లలకి బాగుంటాయి. స్కూల్ నుంచి వస్తానే పిల్లలకి ఇస్తే బాగా తింటారు, మనము తినొచ్చు, పెద్దవాళ్ళకి బాగుంటాయి.
అప్పుడు రోజుల్లో ఇవే కదా ఫ్రెండ్స్ చేసుకునేది, ఇప్పుడు స్వీట్లు వచ్చేసాయి. అయినా దీని టేస్ట్ దీనికే కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇలా కాలాలి, మంచిగా కాలాలి ఫ్రెండ్స్, లేటుగా అయినా ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, సొద్దవడలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. బెల్లంతో సొద్దవడలు అందరూ తినొచ్చు ఫ్రెండ్స్. షుగర్ వాళ్ళు తినొచ్చు, మామూలుగా తినొచ్చు, పిల్లలు తినొచ్చు. అందరికీ బెల్లంతో చేసిన సొద్దవడలు బలము, చాలా చాలా మంచిది తింటే. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కానీ ఈ బెల్లంతో చేసిన సొద్దవడలు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి చాలా చాలా ఎన్నెన్నో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? Okay friends.